అన్నయ్య మా అమ్మాయి వెనకాల మాది వెనకాతలు ఇక్కడ పచ్చడి కలుపుతున్నారు, చూద్దాం రండి. వాళ్ళది మా అమ్మాయిది అయిపోయింది, ఇంకా పెద్దమ్మ.
మరి కొంతమంది ఉంచు. మరి మాది వేస్తారు.
మా ఇంటికాడ అయిపోయింది, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ అండి. ఇవైతే కనుక 50 కాయలు ఇవి. మా అయితే కనుక
46 కాదు.
అవి మా అయితే కనుక 46 కాయలు, ఇవి వీళ్ళు అయితే కనుక పెద్దమ్మ అయితే కనుక 50 కాయలు.
46 కాయలు.
ఇవి
రిచ్చు.
వాళ్ళు వదిలిన ఆవాలు ఆడి అన్నీ చేసుకొని పడుకుంది కూడా.
కూడా పండు కొన్ని అక్కడక్కడ ముగ్గిన కాయలు ఉన్నాయి కదా, ఇవి విడిగా మాకు కలిపినట్టుగానే విడిగా ఒక 4 రోజులకి కలిపేస్తారు.
ఇవాళ ఆవాలు ఆడింది, ఆవాలు మెంతులు.
ఇవి
బ్రాండ్.
వద్దు, అది ఎందాక తీసింది.
నేను పాలు కూడా 2 కేజీలు ఆవపిండి, 2 కేజీలు కారం,
2 కేజీలు కారం,
ఉప్పు,
ఉప్పు 2 కేజీలు, పావు కేజీ మెంతులు, అర కేజీ ఎల్లుల్లిపాయలు, అరసాళ్ళు మెంతిపిండి, జీలకర్ర పొడి, 2 చెంచాలు పసుపు,
ముక్కలు ఇవేమో 50 కాయలు. ఒక
కొంచెం ఎల్లుల్లిపాయ ముద్ద, అల్లం కాదు ఎల్లుల్లిపాయ ముద్ద,
మా పెద్దమ్మ పచ్చళ్ళు పెడతంలో చాలా ఫేమస్. ఎందుకంటే మాకు ఎవరికి కావాలన్నా మా ఇంట్లో అవని బయట ఎవరికైనా అవని ఆఖరికి రాజులకి వాళ్ళకి ఎవరికైనా ఎట్టమంటే కనుక పిలుస్తారు.
మా అన్నయ్య అయితే పడుకుంటాడు.
పెద్దమ్మ వెళ్ళి పెడుతుంది, చాలా బాగా చేస్తుంది. మీకు ఆల్రెడీ మాకు సంక్రాంతి పిండి వంటలు కూడా చెప్పాను కదా, ఏదైనా పెద్దమ్మ చేస్తుందని. ఈదులో ఎవరికి ఏది కావాలన్నా మా పెద్దమ్మ పిలుస్తారు. అరిసెలు కూడా చాలా బాగా వండుతుంది. మామూలుగా కాంచి చికెన్ పచ్చడి కాంచి వెజ్ పచ్చళ్ళు ప్రతిదీ పెడుతుంది, చాలా బాగా పెడుతుంది. పెట్టిందంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి పచ్చళ్ళు, అంత బాగా పెడుతుంది. ఇంట్లోనే తనకే వచ్చింది. రేపు పొద్దున్న మాకు ఎవరికి రావు, వాళ్ళకి ఏది మాకు పెడతాం కూడా రాదు. మాట వరుస అంటున్నాను, తప్పుగా అనుకోవద్దు. కాకపోతే నేర్చుకోవాలనుకున్నాక మాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాదు పచ్చళ్ళు పెడతాం.
చెక్క 180 రూపాయలు ప్యాకెట్.
అమ్మ అప్పుడు నువ్వు కొట్టేదాన్ని రోడ్లు వేసి దంచుతాను, అదేనా?
నాలుగు
మాట్లాడండి అమ్మా పచ్చడి ఇచ్చినప్పుడు.
మా వదిన చూసారు ఎలా మాట్లాడుతుందో, ఉట్టు బాగుడికి ఎలా మాట్లాడుతుంది.
బాగోపోతే మా దేవుని
ఇదిగోండి ఈవిడే మా వదిన, ఎంత అందంగా ఉందో చూడండి అసలు.
దేవి.
ఎందుకంటే
ఇంకా అయిపోయిందండి మా పచ్చడి అయితే, పెద్దమ్మాయిది అయితే కనుక.
పట్టుకెళ్ళి
ఇంక ఇది 3 రోజుల తర్వాత ఇది కూడా ఇంకా జాడీలోకి ఎత్తేస్తారు.
ఆ పిల్లడికి కొద్దిగా అంటాను కరెంటు కూడా ఎంత పక్కల వాళ్ళకి.
మా వేసవకాలం పచ్చళ్ళు రెడీ.
నువ్వు బెల్లం పెట్టచ్చు, బెల్లం పెద్ద ముక్కు.
ఇదిగో.
బెల్లం.
ఏంటి మేము ఫోటో చేస్తున్నావా? కోడిపిండి ఎలా పోయింది? ఫోటో చేస్తున్నా అంటే నిజమేనా? బాగుంటుందా? రెండు మిరియాల గింజలు
ఆ చేపలు తీసి.
ఎలా తీయాలా? నాయకెత్తి నోటితో లాగాలి.
ఏయ్, చింతకాయ అంటే పట్టుకుని.
నేను సరిగ్గా తిని, సరిగ్గా తిని సాయి, సరిగ్గా తిని.
నాకు తెలీదు.
ఎలా తీయాలి?